ఓం నమో వెంకటేశాయ. దేవాదాయ ధర్మాదాయ శాఖ అందులో పనిచేస్తూ ఉన్నటువంటి అర్చకుల పరిస్థితి అందరికీ తెలుసు. ముఖ్యంగా సిక్స్ బి సిక్స్ సి దేవాలయాల్లో అర్చకులు చాలా ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు నెలలు కావస్తూ ఉన్నది. రెండవది, దేవాదాయ శాఖకు ప్రభుత్వం నుంచి ఒక చిల్లిగవ్వ కూడా ఇచ్చే అవకాశం లేదు కాబట్టి, ఇచ్చే అలవాటు లేదు కాబట్టి మనం అడిగేటువంటి దేన్నైనా సరే ప్రభుత్వం యొక్క లక్షల కోట్ల అప్పులో కలిపి చూడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వాలు పార్టీలతో సంబంధం లేకుండా దేవాదాయ శాఖలో చిన్న చిన్న దేవాలయాల్లో ఉండే అర్చకులకి సంవత్సరాల తరబడి వాళ్ళకి ఇవ్వవలసినటువంటి జీతాలు ఇవ్వటం లేదు. ప్రభుత్వంలో ఏ పార్టీ వాళ్ళు ఉన్నారనేది పక్కన పెడితే దేవాదాయ శాఖలో ఉన్నటువంటి ఒక సుదీర్ఘకాలంగా ఉండిపోయినటువంటి ఒక రోగం ఇది. అంటే క్రానిక్ డిసీజ్ లాంటిది అన్నమాట. శరీరంలో ఒకసారి వస్తే ఇంకా పోకుండా తరచుగా అలాగే ఉంటుంది, షుగర్ లాగా లేకపోతే ఇంకా బీపీ లాగా. అట్లా ఈ దేవాలయాల్లో పనిచేసే అర్చకులకు జీతాలు ఇవ్వకుండా ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు కూడా ఆ బకాయిలు అలాగే పెట్టి పెట్టి వాళ్ళ జీతాలు ఇవ్వకుండా వాళ్ళు ఏడ్పించడం అనేది ఒక దీర్ఘకాలిక రోగము దేవాదాయ శాఖలో కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ప్రధానంగా ఇప్పుడు అందరికీ, ముఖ్యంగా అర్చకులు అందరికీ చెప్తున్నది ఏంటంటే, ఎవరెవరికి ఎక్కడెక్కడ ఏ ఏ దేవాలయాల్లో ఎంత బకాయి ఉన్నదో వెంటనే తెలియచేయండి. మీరు మీ మీ అర్చక సంఘాల వాళ్ళకు తెలియచేసినా చెప్పండి, లేదా నేరుగా నాకు వాట్సాప్లో మీ పేరు, మీకు ఎంత ధనం, ఎంత డబ్బు ఇంతవరకు ఎన్ని సంవత్సరాల నుంచి రావాల్సి ఉన్నది, అదేవిధంగా మీ ఈవో ఎవరు, ఆయన ఫోన్ నంబర్ ఏంటి, ఇవన్నీ ఏర్పాటు చేయండి. మొదటిది మనము దేవాదాయ శాఖ కమిషనర్కు, మంత్రి దృష్టికో ఎవరైనా తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం ఏర్పాటు చేద్దాం. ఇది ఒక నెల రోజుల్లోనూ రెండు నెలల్లోనూ పరిష్కారం అయ్యే దిశగా మనం ప్రయత్నం చేద్దాం. కాబట్టి అర్చకులు అందరూ కూడా, అర్చకులు ఎవరెవరు ఉన్నారో, కొంతమంది గ్రామాలలో ఉండేటువంటి వాళ్ళకి ఈ వాట్సాప్లో లేకపోతే ఉన్నాయో లేవో తెలియదు. పక్కన ఉండేటువంటి అర్చకులు, క్రియాశీలంగా ఉండే అర్చకులు, అర్చక లోకం బాగుండాలని కోరుకునే అర్చకులు, మనలాగే మిగతా వాళ్ళు కూడా కాస్త పచ్చగా ఉండాలని కోరుకునే అర్చకులు సహకరించి మీ పక్కన ఉండేటువంటి అర్చకుల కష్టాలు ఏమైనా ఉంటే వాటిని మా దృష్టికి తీసుకురండి. తప్పకుండా వాటిని మనము ఖచ్చితంగా నెరవేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.